Chinni chitralu.
Karma ఎవరినీ వదలదు. అది సాక్షాత్తు యమధర్మరాజునైనా సరే. ఒక చిన్న తప్పుకు అతిపెద్ద శిక్ష వేసిన యముడిని ఒక మహర్షి ఎలా శపించాడు? ఆ శాపం వల్ల Yamudu భూమిపై ఎవరిగా పుట్టాడు అనేదే ఈ ఉత్కంఠభరితమైన గాథ. అదొక దట్టమైన అరణ్యం. అక్కడ మాండవ్యుడు అనే గొప్ప మహర్షి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన చాలా సాత్వికుడు, ఎవ్వరికీ హాని తలపెట్టనివాడు. ఒకరోజు ఆయన కఠినమైన మౌనవ్రతం చేస్తూ ఆశ్రమం బయట ఉన్న ఒక చెట్టు కింద ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. ఆయన బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా మరచిపోయి దైవధ్యానంలో లీనమై ఉన్నాడు. అదే సమయంలో ఆ రాజ్యపు రాజధానిలో పెద్ద దొంగతనం జరిగింది. కొంతమంది దొంగలు రాజా అంతఃపురంలోకి చొరబడి రత్నాలు, వజ్రాలు, బంగారు ఆభరణాలు మూటగట్టుకుని పారిపోతున్నారు. రాజుగారి సైనికులు వాళ్లను వెంబడిస్తున్నారు. గుర్రాల డిక్కల చప్పుడు, సైనికుల కేకలతో అడవి దెద్దరిల్లుతోంది. ప్రాణభయంతో పరిగెడుతున్న దొంగలకు మాండవ్యముని ఆశ్రమం కనిపించింది. ఇక్కడైతే సైనికులు మనల్ని వెంటనే పట్టుకోలేరు. ఈ ఋషి ఎలాగో ధ్యానంలో ఉన్నాడు, మనల్ని గమనించడు అని భావించి వారు దొంగిలించిన సంపదను ఆ ఋషి కూర్చున్న చోట వెనుక దాచిపెట్టి వారు కూడా అక్కడే పొదల్లో నక్కి దాక్కున్నారు. కాసేపటికి రాజభటులు ఆశ్రమానికి చేరుకున్నారు. వారికి అక్కడ ధ్యానంలో ఉన్న మాండవ్యుడు కనిపించాడు. సైనికాధికారి ఋషి దగ్గరకు వచ్చి గట్టిగా అడిగాడు.
ఓ మునీశ్వరా, ఇటువైపు కొందరు దొంగలు పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళు ఎటు వెళ్లారో మీరు చూశారా? చెప్పండి.
కాని మాండవ్యుడు మౌనవ్రతంలో ఉన్నాడు కదా. పైగా ఆయన గాఢమైన తపస్సులో ఉన్నారు. ఆయన కళ్ళు తెరవలేదు, నోరూ విప్పలేదు. సైనికులు మళ్లీ మళ్లీ అడిగినా ఆయన నుండి సమాధానం రాలేదు. అంతలో ఒక సైనికుడు ఆశ్రమమంతా వెతకడం మొదలుపెట్టాడు. ఋషి వెనుక దాచిపెట్టిన బంగారు మూటలు, నగలు వారికి దొరికాయి. వెంటనే అక్కడ దాక్కున్న దొంగలను కూడా పట్టుకున్నారు. సైనికాధికారికి కోపం కట్టలు తెంచుకుంది.
ఓహో, ఇతను మామూలు ఋషి కాదు, దొంగలకు నాయకుడు. పైన సన్యాసిలా నటిస్తూ లోపల దొంగలకు ఆశ్రయమిస్తున్నాడు. అందుకే మనం అడిగినా సమాధానం చెప్పకుండా మౌనంగా నాటకమాడుతున్నాడు.
అని పొరపాటు పడ్డాడు. వెంటనే సైనికులు దొంగలతో పాటు అమాయకుడైన మాండవ్య మహర్షిని కూడా బంధించి రాజుగారి సభకు తీసుకువెళ్లారు. జరిగిన విషయం రాజుకు చెప్తారు. దొంగల దగ్గర సొమ్ము దొరికింది కాబట్టి రాజుగారు కూడా విచారణ చేయకుండానే ఆగ్రహంతో ఊగిపోయారు.
రాజధనాన్ని దొంగిలించిన ఆ దొంగలకి, వారికి సహకరించిన ఆ దొంగ సన్యాసికి కూడా మరణశిక్ష విధించండి. అందరినీ వెంటనే పదునైన ఇనుప స్తంభంపై ఎక్కించండి
అని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ మేరకు భటులు మాండవ్యుణ్ణి శూలానికెక్కించారు. దొంగలు ప్రాణాలు విడిచారు. కాని మాండవ్యుడు మాత్రం తన తపోశక్తితో మరణించలేదు. శూలం శరీరం గుండా దూసుకెళ్లినా ఆయన ముఖంలో ప్రశాంతత చెదరలేదు. ఆ స్థితిలోనే తపస్సు కొనసాగించారు. ఇది చూసిన పక్షుల రూపంలో వచ్చిన ఇతర ఋషులు
మీకు ఎందుకు ఈ శిక్ష?
అని ప్రశ్నించగా,
ఇదంతా నా కర్మఫలమే, ఎవరినీ నిందించను
అని మాండవ్యుడు బదులిచ్చారు. కొంతకాలానికి ఈ విషయం రాజుకు తెలిసింది.
ఏంటి, శూలం గుచ్చినా ఆ ఋషి చనిపోలేదా? ఇంకా బతికే ఉన్నారా?
అని ఆశ్చర్యపోయి వెంటనే అక్కడికి పరుగున వచ్చాడు. మాండవ్యుడి పరిస్థితి చూసి తన తప్పు తెలుసుకున్నాడు. రాజు ఋషి కాళ్లపై పడి ఏడ్చాడు.
స్వామీ, తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని దొంగ అనుకున్నాను
అని వేడుకున్నాడు. మాండవ్యుడు శాంత స్వభావంతో రాజుని క్షమించాడు. రాజు వెంటనే సైనికులను పిలిచి ఆ శూలాన్ని తీసేయమని చెప్పాడు. వారు ఎంత ప్రయత్నించినా ఆ శూలం ఋషి శరీరం నుండి బయటకు రాలేదు. చివరకు చేసేదేమీ లేక శరీరం బయట ఉన్న శూలభాగాన్ని కోసివేశారు. కాని శూలం యొక్క పదునైన ములికి మాత్రం ఋషి శరీరంలోనే ఉండిపోయింది. అప్పటినుండి మాండవ్యుణ్ణి అందరూ Animandavya అని పిలవడం మొదలుపెట్టారు. తనకీ ఘోరశిక్ష ఎందుకు పడిందో తెలుసుకోవాలని ఆయన నేరుగా యమలోకానికి వెళ్ళి యమధర్మరాజునే ప్రశ్నించాడు.
యమధర్మరాజా, నువ్వు ధర్మానికి ప్రతీకవి అంటారు. కాని నా విషయంలో నీ ధర్మం ఏమైంది? నేను జీవితంలో ఎవ్వరికీ హాని చెయ్యలేదు. ఎంతో నిష్ఠగా తపస్సు చేసుకున్నాను. అలాంటి నాకు శూలంపై నరకయాతన అనుభవించేలా ఎందుకు శిక్ష వేశావు? అసలు నేను చేసుకున్న పాపం ఏమిటి?
అని అడిగాడు. అప్పుడు Yamudu,
మునీశ్వర, శాంతించండి. Karma ఎవరినీ వదలదు. మీరు చిన్నతనంలో, అంటే మీకు సుమారు 12 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఒక తుమ్మిదను పట్టుకొని దాన్ని ఒక గడ్డి పరకతో గుచ్చి హింసించారు. ఆ చిన్న ప్రాణి పడిన బాధకు ప్రతిఫలమే ఈనాడు మీరు అనుభవించిన శూలశిక్ష.
ఆ సమాధానం విన్న మాండవ్యుడు కోపంతో ఊగిపోయాడు.
యమధర్మ, 12 ఏళ్లలోపు పిల్లలు అజ్ఞానంతో చేసే పనులకు పాపపుణ్యాలు అంటవని ధర్మశాస్త్రం చెబుతోంది. ఏమీ తెలియని వయసులో నేను చేసిన చిన్న తప్పుకు ఇంతటి నరకయాతన అనుభవించేలా శిక్ష విధించడం ఏ రకమైన న్యాయం?
న్యాయదేవత స్థానంలో ఉన్న నువ్వే ధర్మాన్ని తప్పావు. చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష వేసినందుకు నీకు శిక్ష పడాల్సిందే. ధర్మమూర్తివని గర్విస్తున్న నువ్వు మానవలోకంలో పుట్టాలి. అది ఒక రాజవంశంలో కాకుండా ఒక దాసికి కొడుకుగా జన్మించాలి. మానవ జన్మలో ఉండే కష్టసుఖాలు నువ్వు అనుభవించాలి.
అని Yamudiని శపించాడు. మాండవ్యుడి శాపం కారణంగానే యమధర్మరాజు ద్వాపరయుగంలో భూమిపై జన్మించాల్సి వచ్చింది. ఆయనే మహాభారతంలో మనకు కనిపించే విదురుడు. ధృతరాష్ట్రుడు పాండురాజులకు సోదరుడైనప్పటికీ దాసీకి పుట్టడం వల్ల విదురుడు రాజు కాలేకపోయాడు. కాని అతను సాక్షాత్తు యమధర్మరాజు అంశ కాబట్టి మహాభారతం మొత్తంలో అత్యంత జ్ఞానిగా, నీతిమంతుడిగా, ధర్మాన్ని బోధించేవాడిగా నిలిచిపోయాడు. ViduraNeeti ఇప్పటికీ ప్రసిద్ధి. ఈ కథ న్యాయం చెప్పే స్థానంలో ఉన్నవారు కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలో, ధర్మం తప్పితే సాక్షాత్తు Yamuడైనా కర్మఫలాన్ని అనుభవించక తప్పదు అని మనకు తెలియచేస్తుంది.